Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe pesarattu. పెసర్లలో అధికంగా ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ ఉంటాయి. అలాంటి పెసర్లతో హెల్తీగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ని ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. అంతేకాకుండా మనం నార్మల్గా ప్రిపేర్ చేసే దోశలలో రైస్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది. కానీ పెసర దోశలలో రైస్ క్వాంటిటీ కాస్త తక్కువగా ఉంటుంది కాబట్టి హెల్దీ కూడా. మరింకెందుకు ఆలస్యం, టేస్టీ పెసరట్టును సింపుల్గా ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా పెసర్లను నానబెట్టి తీసుకోవాలి. అందుకోసం కాస్త వెడల్పుగా లోతుగా ఉన్న బౌల్ను తీసుకోండి. అందులోకి 2 కప్పుల వరకు పెసర్లను వేయండి. మీరు ఇంట్లో ఏదైనా అందుబాటులో ఉన్న కప్తో కూడా పెసర్లని కొలుచుకొని తీసుకోవచ్చు. ఇలా 2 కప్పుల పెసర్లకు సమానంగా 2 కప్పుల రైస్ని యాడ్ చేసుకొని రైస్ పెసర్లు కలిసేలా కలుపుకోండి. ఇలా పెసర్లను రైస్ను సమానంగా తీసుకుంటే దోశలు చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత పావు కప్పు వరకు శనగపప్పు. శనగపప్పు వేయడం వలన పెసరట్టు మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేస్తుంది. తర్వాత పావు టీ స్పూన్ వరకు మెంతులను వేసుకొని ఇలా తీసుకున్న పప్పులను రైస్ను వాటర్ పోసి 1 నుంచి 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇలా శుభ్రంగా కడిగి తీసుకున్న రైస్లోనికి మళ్ళీ రైస్ మునిగేంత వరకు వాటర్ని పోసి 5 నుంచి 6 గంటల వరకు పక్కన పెట్టండి. పెసర్లు నానడానికి ఎక్కువగా టైం పడుతుంది కాబట్టి కనీసం 5 నుంచి 6 గంటల వరకైనా పక్కన పెట్టండి. లేదా మీరు మార్నింగ్ టిఫిన్ని ప్రిపేర్ చేయాలనుకుంటే రాత్రికే ఈ పెసర్లను నానబెట్టి తీసుకోండి. లేదా నైట్ ప్రిపేర్ చేయాలనుకుంటే మార్నింగ్ నానబెట్టి తీసుకుంటే పెసర్లు చక్కగా నానుతాయి. అంతేకాకుండా పెసర్లలో ఎక్కువగా ఫైబర్ ఉండడం ద్వారా కొద్ది క్వాంటిటీలో పెసర్లను తీసుకున్న కడుపు నిండుగా అనిపిస్తుంది. కాబట్టి వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారు కానీ డయాబెటిక్ పేషెంట్స్ కానీ పెసర్లను మొలకల రూపంలో కానీ ఇలా ఏవైనా టిఫిన్స్ రూపంలో కానీ తీసుకోండి.
పెసర్లు 5 నుంచి 6 గంటల వరకు చక్కగా నానిన తర్వాత ఇలా చేతితో కాస్త ప్రెస్ చేసి చూడండి. పప్పంతా ఈజీగా కట్ అయిపోవాలి. ఇలా అయితే పర్ఫెక్ట్గా నానినట్టు. తర్వాత పిండిని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ను తీసుకోండి. అందులోకి ముందుగానే నానబెట్టి తీసుకున్న పప్పులను, రైస్ను వాటర్ రాకుండా యాడ్ చేసుకోండి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ అచ్చంగా దోశ బ్యాటర్లా గ్రైండ్ చేసుకోండి. అంటే మరీ మెత్తగా కాకుండా పిండి కాస్త రవ్వగా తగిలేలా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న పిండి ఇలా ఉంటే సరిపోతుంది. పిండిని వేసుకోవడం కోసం మళ్ళీ కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకొని అందులోకి గ్రైండ్ చేసిన పిండిని వేసేయండి. ఇదే విధంగా రెండోసారి కూడా పప్పులను, రైస్ను యాడ్ చేసుకొని రైస్ మునిగేంత వరకు వాటర్ని పోసి కాస్త రవ్వగా ఉండేలా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. చివరగా మిక్సీ జార్లోకి పెసర్లను వేసుకొని కారానికి సరిపడా పచ్చిమిర్చి, చిన్న ముక్కలుగా కట్ చేసిన 4 అల్లం ముక్కలను వేయండి. అల్లం వేయడం ద్వారా పెసరట్టు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కాబట్టి ఈ అల్లం వేయడాన్ని మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. తర్వాత రుచికి తగినంత సాల్ట్, 1 స్పూన్ వరకు జీలకర్రను వేసి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మిక్సీని 1-2 డైరెక్షన్లు ఇస్తూ కాస్త రవ్వగా ఉండేలా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని కూడా ముందుగా పిండి వేసుకున్న బౌల్లోనికి యాడ్ చేసుకోండి. పిండి మొత్తం బౌల్లోకి వేసుకున్న తర్వాత పిండి మరీ చిక్కగా అనిపిస్తే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని పిండిని లూజ్ చేసుకోండి. పెసరట్టు పిండి మామూలుగా దోశ పిండిలా పులవాల్సిన అవసరమేమీ లేదు. పిండి గ్రైండ్ చేసుకోగానే దోశలను ప్రిపేర్ చేసుకోవచ్చు. అందుకోసం ముందుగా స్టవ్ వెలిగించి దోశ ప్యాన్ను పెట్టండి. ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా పిండిని గుంత గరిటెతో ప్యాన్ పై వేసుకుంటూ కాస్త రౌండ్గా తిప్పారంటే పెసరట్టు రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిన పెసరట్టుపై చిన్న ముక్కలుగా కట్ చేసిన ఆనియన్స్ తరుగు, 1 స్పూన్ ఆయిల్ని పెసరట్టు చుట్టూరా వేసుకోండి. లేదంటే ఇలా ఆయిల్ స్ప్రేయర్తో పెసరట్టు అంతా ఆయిల్ స్ప్రే చేయండి.
పెసరట్టు అడుగు భాగం మంచి గోల్డెన్ కలర్ రాగానే ప్లేట్లోకి తీసుకోండి. అంతే, సింపుల్గా టేస్టీగా హెల్తీగా పెసరట్టు రెడీ. ఇలా రెడీ అయిన పెసరట్లను వేడి వేడిగా ప్లేట్లోకి వేసుకొని పల్లీ చట్నీతో కానీ, కొబ్బరి చట్నీతో కానీ, టమాటా చట్నీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ పెసరట్టును మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.